అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. నేను మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అది రీసెంట్గా విశాఖపట్నంలో అచ్యుతాపురంలో జరిగిన ఫైర్ యాక్సిడెంట్ గురించి. దానికంటే ముందు ఇంకో చిన్న విషయం చెప్తాను. ఇప్పుడు చాలా కాలం క్రితం తెలంగాణ ఏరియాలో ఒక లేడీ డాక్టర్ని రేప్ చేసి చంపేస్తే, కాల్ చేస్తే అందరం తిట్టుకున్నాం, వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలనుకున్నాం. తర్వాత దిశ చట్టం వచ్చింది. తర్వాత ఈ మధ్యన నంద్యాల జిల్లాలో ఒక చిన్నపిల్లలు రేప్ చేసి చంపేస్తే, చిన్నపిల్లలు ఏంటి ఇలా చేయటం ఏంటి అని అందరం ఆశ్చర్యపోయాం, అందరం తిట్టుకున్నాం, అది అయిపోయింది. తర్వాత ఈ మధ్యన కోల్కతాలో ఒక డాక్టర్ని రేప్ చేసి చంపేస్తే అందరం తిట్టుకున్నాం, అందరిని వాళ్ళని శిక్షించాలనుకున్నాం, ధర్నాలు జరుగుతున్నాయి, ఇంకా అది కేసు కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఈ ఇష్యూ వచ్చింది. తర్వాత కొంతకాలం ఇది మాట్లాడుకుంటాం, మళ్ళీ ఇది మర్చిపోతాం, తర్వాత ఇంకో ఏదో ఇష్యూ వస్తుంది, దాని గురించి చర్చించుకుంటాం. అంతేగాని అసలు ఇలాంటి ఘటనలు జరగకుండా మనం ఎలాంటి చర్యలు తీసుకోలేమా? ఎప్పుడు అసలు ఇలాంటి ఘటనలు 100% జరగకుండా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నాం? ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నది ఎందుకు ఇలాంటి జరగకుండా ఇలాంటి చూసుకోవాలి కదా. ఇప్పుడు political leaders way of thinking, way of talking ఎలా ఉంటుంది ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఢిల్లీలో రేప్ కేసు జరిగినప్పుడు నిర్భయ చట్టం వచ్చిన టైంలో బొత్స సత్యనారాయణ గారు అనుకుంటా, ఇండియాలో 100 కోట్ల జనాభా ఉన్నప్పుడు ఎక్కడో ఇలాంటిది ఏదో జరుగుతూ ఉంటుంది, దానికి సోనియా గాంధీ గారు ఏం చేస్తారు అన్నట్టు మాట్లాడినట్టు గుర్తు నాకు. అంటే ఆయనని కాదు, అసలు జనరల్గా political leaders way of talking కానీ వే ఆఫ్ థింకింగ్ కానీ ఎలా ఉందో ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు పొలిటికల్ లీడర్స్ వస్తారు, అది అధికార పక్షం అని ప్రతిపక్షం అని వస్తారు, ఎక్స్గ్రేషియా ఇస్తారు, ఏదో కమిటీ వేస్తారు, అయిపోయింది. తర్వాత దాని మీద మర్చిపోతామా? ఇలాంటివి జరగకుండా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నాం? ఇప్పుడు పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు, డ్రగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళందరూ ఏం చేయాలి? వీళ్ళందరూ చెకింగ్ చేయాలి కదా. అన్ని కంపెనీల్లో వచ్చి ఇలాంటి ఆ కంపెనీ ప్రాపర్ సేఫ్టీ మెజర్మెంట్స్ పాటిస్తుందా లేదా, వేస్ట్ మేనేజ్మెంట్ చేస్తున్నారా లేదా, ఇలాంటివన్నీ చూసుకోవాలి కదా. ఇలాంటి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మా ఫ్రెండ్తో ఒక డ్రగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక ఆయన అన్నా అంట, మేము కనుక 100% డ్యూటీ చేస్తే ఈ ఊర్లో 90% మెడికల్ షాపులే ఉండవు అన్నట్టు మాట్లాడారు. అంటే ఆయనకి జీతం ఇచ్చేది చెక్ చేయమనే కదా. చెక్ చేయకుండా ఇప్పుడు మెడికల్ షాపులకి వెళ్తే మనం ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడికల్ మందులు తెచ్చుకోగలం. అలా ఇవ్వచ్చా? అలా ఇవ్వకూడదు. కానీ అలా ఇస్తున్నారంటే మీనింగ్ ఏంటి? చెక్ చేయట్లేదనే కదా, ప్రాపర్గా మెడికల్ షాప్ నడపట్లేదనే కదా. ఇప్పుడు ఈ ఎవరో ఒక వ్యక్తి అతనికి ఏదో చేసుకోవాలనిపించింది, ఏదైనా మెడికల్ షాప్కి వెళ్ళి మత్తు బిళ్ళలు 10 షీట్లు తీసుకుని వేసేసుకోవాలనే అవకాశం ఉందా లేదా? అంటే ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు తెచ్చుకునే అవకాశం చాలామంది మెడికల్ షాపులు ఇస్తున్నారు కదా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా. అలా ఇవ్వచ్చా? అంటే ఇది ఒక ఎగ్జాంపుల్. అలాగే ఫార్మా కంపెనీలో పొల్యూషన్ కంట్రోల్లో డ్రగ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఫ్రీక్వెంట్గా చెకింగ్ చేయాలి కదా. ఇప్పుడు విశాఖపట్నం జరిగిన ఇన్సిడెంట్ నాకున్నంత ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్కడ ఎంటీబీ అనే solvent, methyl tertiary butyl ether అనే సాల్వెంట్ని డిస్టిల్ చేస్తున్నారు, అందరూ వ్యాక్యూమ్లో డిస్టిల్ చేస్తున్నారు. దాన్ని గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న రిసీవింగ్ ట్యాంక్లోకి నైట్రోజన్ ప్రెషర్తో పంపిస్తున్నారు. జనరల్గా ఈథర్తో డీల్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈథర్స్ ఏంటంటే డెన్సిటీ ఎక్కువ ఉంటాయి. జనరల్గా వేపర్స్ అనేవి, వాయువులు అనేవి పైకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆక్సిజన్, నైట్రోజన్ ఇలాంటి పైకి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఈథర్స్ అనే డెన్సిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది, అది అక్కడక్కడే ఉంటూ ఉంటుంది వేపర్స్. కానీ ఇక్కడ వేపర్స్ కాదు, డైరెక్ట్గా లిక్విడే లీక్ అయినట్టుంది. ఇలా పంపించే లైన్స్లో ఎక్కడో లీక్ ఉంది. ఆ లీక్ వల్ల ఆ డ్రాప్స్ వెళ్ళి ఎంసీసీ ప్యానల్ మీద అక్కడ పడి అక్కడ స్పార్క్ రావడంతో ఎంసీసీ ప్యానల్ దగ్గర బ్లాస్ట్ అయింది. తర్వాత ఏహెచ్ ఏరియాలో అంతా బ్లాస్ట్ అయింది. ఇప్పుడు ఇక్కడ జరగడానికి రీజన్స్ మనం చూసుకుంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంటీబీఈ స్మెల్ అని పీల్చారు. పీల్చినప్పుడు జనరల్గా ఏం చేయాలి, అందరూ బయటకు వచ్చేసి ఒక అసెంబ్లీ పాయింట్ దగ్గర ఉండాలి. ఇక్కడ ఏదో స్మెల్ ఉంది, సంబంధిత ఇంజనీరింగ్ వాళ్ళు వెళ్ళి చెక్ చేయాలి అక్కడ. కానీ అక్కడ ప్రాపర్ అసెంబ్లీ పాయింట్ అనేది లేనట్టు తెలుస్తుంది. అంటే ఒక కంపెనీ రన్ చేసే వాళ్ళు ముందే వాళ్ళకి చెప్తారు, ఇక్కడ ఏదో ప్రమాదం జరగబోతుంది, మీరు అందరూ అసెంబ్లీ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోండి అని ఒక అసెంబ్లీ పాయింట్ చూపిస్తారు, అక్కడికి వెళ్ళిపోవాలి. అది ముందే ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళకి. ఇలాంటి సేఫ్టీ ట్రైనింగ్లు జరుగుతున్నాయా లేదా ఇవన్నీ చెక్ చేయాలి, చేశారా లేదా. ఇప్పుడు ప్రాపర్ అసెంబ్లీ పాయింట్ అనేది లేనట్టు తెలుస్తుంది. అంటే స్మెల్ పీల్చినా ఎక్కడో వాళ్ళు అక్కడే ఉండిపోయారు. అలా ఉండబట్టే కదా బ్లాస్ట్ అప్పుడు చనిపోయారు. ఇప్పుడు లీకేజ్ అబ్జర్వ్ చేసినా సంబంధిత ఇంజనీరింగ్ వాళ్ళు వచ్చి దాన్ని రెక్టిఫై చేయలేదు. అంటే లంచ్ టైం అవటం వల్ల ఇలా జరిగింది అనుకుంటున్నారు, రెక్టిఫై చేయలేదు. ఆ రెక్టిఫై చేసే లోపైనా కనీసం అక్కడ ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చి అసెంబ్లీ పాయింట్లో ఉండాలి కదా, అలా అసెంబ్లీ పాయింట్ అనేది లేనట్టు తెలుస్తుంది. అలాగే ఎమర్జెన్సీ ఎగ్జిస్టింగ్ డోర్స్, అవి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కానీ జరగబోయే ముందు కానీ ఎమర్జెన్సీగా బయటకు వచ్చేయడానికి ఎమర్జెన్సీ ఎగ్జిస్టింగ్ డోర్స్ ఉండాలి, అవి లేనట్టు తెలుస్తుంది. అలాగే కారిడార్స్, ఇప్పుడు ఏమన్నా స్మెల్ కానీ ఏమన్నా వచ్చినప్పుడు బయటకు వచ్చేసి ఫ్రెష్ ఎయిర్ పీల్చడానికి కారిడార్స్ ఉంటాయి. ఆ కారిడార్స్ అలాంటివి లేనట్టు తెలుస్తుంది. అంటే అంత కంజెస్టెడ్గా క్లోజ్డ్గా ఉన్నట్టు తెలుస్తుంది. ఇలా క్లోజ్డ్ సిస్టంలో కూడా ఏహెచ్యూలు ఆన్ చేస్తారు. ఏహెచ్యూలు అంటే ఫ్రెష్ ఎయిర్ని పంపిస్తుంది, డస్ట్ పార్టికల్స్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే బయటకు పంపించేస్తుంటుంది. అలాంటి ఏహెచ్యూలు ప్రాపర్గా రన్ అవుతున్నాయా లేదా అది కూడా చూడాలి. ఇలాంటివన్నీ డ్రగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేయాలి, పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు చెక్ చేస్తున్నారా లేదా ఫ్రీక్వెంట్గా. అసలు ఇప్పుడు ఫార్మా కంపెనీలో బ్లాస్ట్ జరగడం ఇదే కొత్త కాదు కదా. ఇప్పుడు నాకు తెలిసి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అనకాపల్లి ఏరియా, అదే అనకాపల్లి ఏరియాలో సెజ్ ఏరియాలోనే గత 10 ఏళ్ళలో జరిగిన ఘటనలు 2014 డిసెంబర్ 27న మైలాన్ కంపెనీలో భారీ ప్రమాదం జరిగి ఇద్దరు చనిపోయారు. 2019 ఏప్రిల్ 8న ఏషియన్ పెయింట్స్ కంపెనీలో ప్రమాదం జరిగి ఒకరు మృతి చెందారు. 2020 జనవరి 14న సన్వీరా లిమిటెడ్ కంపెనీ చిమ్నీ కూలిపోయి ఒకరు మృతి చెందారు. 2021 జూలై 23న వశిష్ఠ ఫార్మాలో ప్రమాదం జరిగి ఒకరు మృతి చెందారు. 2022 జూన్ ఆగస్టులలో సీడ్స్ కంపెనీలో 2 సార్లు విషవాయువు లీక్ అయి 500 మందికి పైగా మహిళలు కార్మికులకు అస్వస్థత జరిగింది. 2022 అక్టోబర్ 22న సెయింట్ గ్లోబైన్ కంపెనీలో గ్యాస్ లీక్ అయి ఒకరు మృతి చెందారు. అలాగే 2020 అలాగే 2023 జనవరి 11న GMFC ల్యాబ్స్లో బాయిలర్ పేలి ఒకరు చనిపోయారు. అలాగే 2023 ఫిబ్రవరిలో మిథాన్ ఫెర్రోస్ ఫార్మాలో ప్రమాదం జరిగి ఒకరు మృతి చెందారు. 2023 జూన్ రెండో వారంలో అభిజిత్ ఫెర్రో కంపెనీలో ప్రమాదం జరిగి ఒకరు మృతి చెందారు. 2023 జూన్ 13 సాహితీ ఫార్మా కంపెనీలో పేలుడు జరిగి నలుగురు మృతి చెందారు. ఇవన్నీ BBC news room ద్వారా నాకు తెలిసిన విషయాలు. ఇలాంటివి ఎప్పుడు జరుగుతున్నాయి కదా, ఫార్మా కంపెనీలు ఇంతకు ముందు జరిగినాయి, ఇప్పుడు జరిగింది, ఇక ముందు జరగదు అని ఏమన్నా అష్యూరెన్స్ ఏమన్నా ఉందా? ఇంకో ఫార్మా కంపెనీలో ఇలాంటి ప్రమాదం జరగదు అని ఏమన్నా గ్యారంటీ ఏమన్నా ఉందా? ఆ గ్యారంటీ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు రాజకీయ నాయకులు? రాజకీయ నాయకులు చిత్తశుద్ధిగా ఉంటే ఇలాంటివి జరుగుతాయా? ఎప్పటికప్పుడు పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళని అలాగే డ్రగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని చెకింగ్ పంపిస్తే ఇలాంటివి జరగకుండా ఉంటాయి కదా. అలా ఎందుకు చేయలేకపోతున్నాం? చిత్తశుద్ధి ఎందుకు ఉండట్లేదు? ఇప్పుడు అలాంటి నాయకుల్ని మనం ఎందుకు ఎన్నుకుంటున్నాం? అసలు పూర్తి ఇప్పుడు ఏదో మన ఇంగ్లీష్లో చెప్తారు, "Prevention is better than cure" అంటారు కదా. అలా అస్సలు జరగకుండా ఇలాంటి ఇప్పుడు ఇందాక చెప్పిన రేప్ కేసులకి వీటికి ఏం సంబంధం లేదు. నేను అనేది ఏంటంటే రేప్ కేసులు కానీ, ఇలా పిల్లల మీద ఎత్తుకుపోవటాలు కానీ, ఇలాంటి ఫార్మా కంపెనీలు ఇలా ఇలా పేలుడు ఘటనలు కానీ ఇవన్నీ జరగకుండా ఎందుకు ప్రివెన్షన్ చేయలేకపోతున్నాం మనం? అది నేను ఆలోచించేది. ఒకసారి అందరూ ఆలోచించండి. అసలు ఇంకెప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరగవు, అలాంటి ఎస్యూరెన్స్ ఏమన్నా ఉందా? అలాంటి ఎస్యూరెన్స్ మనం ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.